Hi hello good morning friends, welcome back to our channel Ganjerlla creations. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటాను. ఈరోజు వీడియోలో మా ఇంటి ఇలవేల్పు అయిన ఆ శివయ్యను దర్శించుకోవడానికి మహానంది వెళ్తున్నాము. మీరు కూడా మాతో పాటు ఆ శివయ్యను దర్శించుకొని మనపై ఆ బోలాశంకరుడి అనుగ్రహం ఉండాలని కోరుకుందాం. ఉదయం 7 గంటలకు బయలుదేరాము. ఆ చల్లని వాతావరణంలో పొలాల మధ్య జర్నీ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం మార్నింగ్ టైం జర్నీ చేయడం? మా మ్యారేజ్ అయిన తర్వాత మహానంది టెంపుల్ అంటే నాకు చాలా సెంటిమెంట్. ఎందుకంటే మా పెళ్ళి ఇక్కడే జరిగింది. సో టీటీడీ కళ్యాణ మండపంలో. అలాగే మా పిల్లల పుట్టు వెంట్రుకలు కూడా ఇక్కడే జరిగాయి. సో అందుకు నాకు ఈ టెంపుల్ అంటే చాలా సెంటిమెంటు. ప్రతి సంవత్సరం వచ్చి దర్శనం చేసుకుంటాము ఆ శివయ్యను. ఇక్కడ నందీశ్వరుని దగ్గర పూజ చేసి దీపాలు వెలిగించి లోపలికి వెళ్ళాము. మీలో ఎంతమంది నవనందుల టెంపుల్స్ దర్శనం చేసుకున్నారు ఫ్రెండ్స్? నంద్యాల చుట్టుపక్కల ఉన్నాయి కదా నవనందులు, మీలో ఎంతమంది వెళ్ళారు? నేనైతే వెళ్ళాలని అనుకున్నా కానీ నాకు ఎప్పుడూ అలాంటి అవకాశం కుదరలేదు.
ఇక్కడ టెంపుల్లోకి వెళ్ళే ముందు మన దగ్గర ఉన్న మొబైల్స్, బ్యాగ్ ఇక్కడ లాకర్లో పెట్టేసి లోపలికి వెళ్ళాలి. సో లోపలికైతే మొబైల్స్ అలౌ లేదు. ఇక్కడ దేవుని దర్శనం చేసుకుని బయటకు వస్తున్నాము. వచ్చే దారిలో ఈ గరుడ నందీశ్వర దేవాలయం ఉంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకుని తిరిగి ఇంటికి బయలుదేరుతూ మార్గ మధ్యలో ఒక చోట ఆగి తీసుకున్న ప్రసాదాలు పులిహోర తీసుకున్నాము. సో పులిహోర తిని ఇంటికైతే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇదే ఇవాళ వీడియో. వీడియో నచ్చితే please like and share, subscribe to Ganjerlla Creations. Thank you for watching.